భారమంతయు నీది చేసి అపార ధైర్యము సంగుచున్ ధీర శాంతిని నింపు మామది తీరునెంచక జ్ఞానకాసారదాతగ తృష్ణదీర్చుమ జాలి చూపి దయాళువై ద్వారపూడిన నైదు మోముల దైవమైన హరీశ్వరా.
మత్తకోకిల ఛందస్సులో వ్రాసిన పద్యమిది. ఆంధ్రప్రదేశ్లో గల ద్వారపూడి క్షేత్రమును గల పంచముఖాంజనేయుని ప్రార్థిస్తూ వ్రాసిన పద్యమిది. స్వామి, మా బాధలన్నిటినీ తీర్చడి భారమును తీసుకుని మా యందలి లోపములు నెంచక మాకు ధైర్యమిచ్చుచు మా మనస్సులందు శాంతిని నింపుమా మహావీర. జ్ఞానమనే జలమును మాకు ప్రసాదముగా ఇచ్చి మా దప్పికను తీర్చుమయ్యా దయాసాగర. పంచముఖములతో ద్వారపూడి గ్రామమున వెలిసిన దైవమా, జాలి చూపుమా హరీశ్వర.
ద్రోణనగంపు ఖండమది దొల్లగ ప్రస్ఫుటమాయే పర్వత శ్రేణుల కొండగట్టరయ శ్రేయములివ్వగ భక్తపాలక ప్రాణములుల్లసిల్లగ శుభమ్ముల నిమ్ము చిరాయువిచ్చుచున్ త్రాణము నిమ్ము దాసులకు దారిని చూపగనో హరీశ్వరా.
హనుమంతులు వారు సంజీవనీ మూలికను వెతుకుతూ వెళ్ళి ద్రోణ పర్వతమును తీసుకుని వచ్చినప్పుడు జరిగిన ఒక ఘట్టం ఉత్పలమాలలో. ద్రోణ నగంపు ఖండము అనగా ద్రోణ పర్వతములో ఒక భాగము. స్వామి ఈ ద్రోణ పర్వతమును తీసుకువచ్చున్నప్పుడు ఆ ద్రోణ పర్వతములో ఒక భాగము ముత్యంపేట అను గ్రామ పరిశ్రమలో పడి కొండగట్టుగా ప్రశస్తి పొందినది. భక్తపాలక, నీ భక్తులకు క్షేమం కలిగించుటకు, వారికి ఆనందం కలిగించుటకు ఆ కొండగట్టును వెలసితివి. చిరాయువునిచ్చు ఆ సంజీవనీ మూలికలను కలిగిన ఆ ద్రోణపర్వత భాగమున వెలసిన స్వామి, భక్తులకు శుభములను చిరాయువును ఇచ్చుచు రక్షణనీయుమా హరీశ్వర.
గోపకులంపు వానివెత కూర్మిన తీర్చితివయ్య పావని పాపము గూల్చి సింహముఖ పంకజనాభుని రూపధారివై ప్రాపుగ భక్త సంఘమున పావనమూర్తిగా ద్యోతమైతివే. తాపము తీర్చు మారుతిగా దర్శనమిచ్చి హరా హరీశ్వరా.
ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయమునకు మరొక చరిత్ర కూడా కలదు. సుమారు నాలుగు వందల సంవత్సరముల క్రితం సంజీవుడు అనే గోపకులమువాడు ఆవులను మేపుతుండగా ఒక ఆవు తప్పిపోయినది. దానికోసమై వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రించాడు. ఆ సంజీవుని బాధ తీర్చుటకై భక్తునికి కలలో కనిపించి ఆ ఆవు జాడ తెలిపినారట స్వామి. అంతట నిద్ర నుంచి లేచి వెతుకగా ఆవుతో పాటు శ్రీ ఆంజనేయులు వారి విగ్రహము కనిపించినట. శంఖ చక్ర గదాలంకరణతో స్వామి పంచముఖాలలో ఒకటైన నారసింహ రూపంలో వెలిశారట. ఇక పద్యమునకు భావము: ఆ గోపాలకుడైన సంజీవుని బాధలను తీర్చితివి. సింహముఖ పంకజనాభుడు అనగా ఆ నారసింహ రూపమున వెలసి భక్తులకు దర్శనమిచ్చి వారి పాపములను తొలగించుటకై వెలసితివి. స్వామి, నీ నిజరూపమున మాకు దర్శన భాగ్యము కలిగించి మా పాపములను హరించుమా హరీశ్వర.
శ్రీ గురు రాఘవేంద్రుల విశిష్ట తపస్థలి అయిన క్షేత్రమందు ఆగమసార పంచముఖధారిగా దర్శనమిచ్చితీవు. సద్యోగము పంచి భాగ్యములనుంచితివీవు. విశుద్ధ భక్తిదౌ యోగమున్ మూలరాముని మయూఖ పదమ్మిడుమో హరీశ్వరా.
భావము: శ్రీ గురు రాఘవేంద్రులు మహావిశిష్ట తపమును ఆచరించిన మంత్రాలయ పుణ్యక్షేత్రమునందు పంచముఖ ఆంజనేయునిగా భక్తులకు దర్శనమిచ్చెదవు. శుభకర యోగములను భాగ్యములను పంచెదవు. స్వామి, స్వచ్ఛమైన భక్తి యోగమునిచ్చి ఆ క్షేత్రమును వెలసిన శ్రీ మూలరాముని తేజోపదమును చూపుమయ్యా హరీశ్వర.
కోతి రూపము బొందినావయ కోరికావగ వ్యాసునిన్ నీతిరంబగు కీర్తి పాడెద నిత్య సౌఖ్యములందగన్. ధాత నీవు భవిష్యకాలపు దారి చూపుటయందున్ మా త్రాత మాచవరాన నిల్చి నిదానమిమ్ము హరీశ్వరా.
మాచవరంలోని దాసాంజనేయ స్వామిని వేడుకుంటూ మత్తకోకిల ఛందస్సులోని పద్యము. ఆంజనేయ భక్తులైన వ్యాసరాయుల వారు విజయనగర సామ్రాజ్యమును వదిలి తీర్థయాత్రలు చేస్తూ ఇంద్రకీలాద్రి చేరుకున్నారు. ప్రయాణంలో మధ్యలో స్థలయోగ్యతను అనుసరించి ఎన్నో హనుమత్స్వామి ఆలయాలను స్థాపించారు. ఇంద్రకీలాద్రి చేరుకున్న తర్వాత ఒక వానరము వ్యాసులు వారిని మాచవరానికి తీసుకుని పోయింది. అచట దాసాంజనేయ స్వామిని ప్రతిష్ఠించమని ఉపదేశించినారు. వ్యాసతీర్థుల వారు మహావిష్ణు భక్తులు కూడా. ఈ పద్యము ఆ సందర్భంలో రాయబడింది. భావము: స్వామి, వ్యాసరాయుల వారికి వానర రూపమునందు కనిపించి శంఖచక్రములతో కూడిన విష్ణు స్వరూపముతో నీ విగ్రహ ప్రతిష్ఠ చేయమని ఉపదేశించితివి. రుద్రాంశ సంభూతుడివైన నీవు విష్ణు రూపంలో దర్శనమిచ్చి హరిహరాద్వైతమును ప్రకటించితివి. నీ కీర్తనను పాడుతూ నిత్యము ఆనందమును పొందెదము. భవిష్యత్ బ్రహ్మవి అయిన నీవు మా మాచవరమున నిలిచి మాకు నిదానమునిచ్చి సంరక్షణుడిగా ఉండుమా హరీశ్వర.